హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మందార పూల మొక్కకి వచ్చే పెస్ట్ని ఏ విధంగా మనం ఇంట్లోనే కంట్రోల్ చేయొచ్చు అనే దాని గురించి డీటెయిల్గా ఇవాల్టి వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. నా దగ్గర ఉండే మందార పూల మొక్కకి బాగా పెస్ట్ అనేది పట్టేసిందనమాట. ఎల్లో కలర్ మందార పూల మొక్కని ఇప్పుడే రీసెంట్గా ఒక వారం ముందు ముందు నేను ఒక వీడియో అనేది మీకు పోస్ట్ చేశానండి. పువ్వులు అనేవి చాలా అందంగా పెద్ద పెద్ద పువ్వులు అనేవి వచ్చినాయి అనమాట. ఇప్పుడు సడన్గా వర్షాలు పట్టుకునేసరికి, బెంగళూరులో అయితే బాగా వర్షాలు పడుతున్నాయి కదా, సడన్గా వర్షాలు పట్టుకునేసరికి మొక్క అనేది మొత్తం పెస్ట్ అంతా ఎక్కువగా వచ్చేసింది అనమాట. ఇదేంటి మనకి గ్రీన్ కలర్లో వచ్చింది కదా పెస్టు, పేను బంక్ అని కూడా అంటారనమాట దాన్ని. అలాగే ఇక్కడ ఉన్న ఎర్ర కలర్ మందార పూల మొక్కకైతే మనకి తెల్ల పురుగు వస్తుంది కదండి, అది కూడా వచ్చిందనమాట. సో దాన్ని అయితే నేను వీడియో తీయలేదు, మీకు జస్ట్ చూపిస్తున్నాను. ఈ మొక్క ఇంత హెల్దీగా ఉందన్నమాట. వారం రోజుల ముందు వీడియో అనమాట ఇది. ఎర్ర మందార పూల మొక్క వారం రోజులు కూడా కాదు, నాలుగు రోజుల ముందుదనమాట ఈ వీడియో. సో ఇంతలా హెల్దీగా ఉండి ఇన్ని మొగ్గలు వచ్చిన మొక్క సడన్గా పెస్ట్ అనేది వచ్చేసి మొత్తం సడన్గా మొగ్గలు అనేవి ఆగిపోతున్నాయి అన్నమాట. మొగ్గలు అనేవి ఆగిపోయి మనకి ఎక్కడైతే బడ్స్ వస్తున్నాయంటే, ఎక్కడైతే మొగ్గలు వస్తున్నాయో ఆ ప్లేస్లో మొత్తం ఆకులు, ఆ కొమ్మ మొత్తం అలా ముడుచుకుపోయి అక్కడ మాత్రమే పెస్ట్ అనేది వచ్చేసి తెల్ల పురుగులు, పిండి పురుగులు అంటారు కదా, అవి వచ్చేసి మొక్క ఎదుగుదల అనేది అలా ఆగిపోయిందనమాట. సో ఇది ఏంటంటే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇది కూడా ఒక నాలుగైదు రోజుల నుంచి మొక్క కొంచెం కొంచెం వచ్చిందనమాట. నేను అప్పుడే స్టార్టింగ్లో చూశాను, కానీ వీటికి ఏదైనా స్ప్రే చేద్దాం అనుకుంటే నాకు టైం దొరకక నేను స్ప్రే చేయలేదనమాట. ఇంకా ఫైనల్గా మొక్క మొత్తానికి వచ్చేసిందనమాట. ఇంకా పూసిన పువ్వులకి కానీ, ఇలా ఎండిపోయిన పువ్వులకి కానీ ఇంకా మొగ్గలు కూడా సరే మొగ్గల దాకా వచ్చేసిందనమాట. ఇంకా ఇలా వదిలేస్తే ఇది మొక్క మొత్తం తినేస్తుంది, ఇంకా మొక్క అంతా కూడా పాడైపోతుంది అని చెప్పి వాళ్ళు దీనికి ఒక ట్రీట్మెంట్ ఇద్దామని చెప్పి ట్రై చేశాను అనమాట. అంటే రెగ్యులర్గా నేను ఇదే వాడుతూ ఉంటానండి. మందార పూల మొక్కకి పెస్ట్ వచ్చినప్పుడల్లా నేను ఇంట్లో ఏదో ఒకటి రెడీ చేసుకుని వాడుతూ ఉంటానన్నమాట. సో నేనైతే ఇంట్లోనే చాలా వరకు అయితే ప్రిపేర్ చేసుకుంటానండి. అలా గార్లిక్ వాటర్ అని, డెటాల్ వాటర్ అని. డెటాల్ వాటర్ అయితే నాకు చాలా బాగా పనిచేస్తుందండి. అందుకే నేను ఇవాళ వీడియోలో మీకు డెటాల్ వాటర్ని మొక్కకి ఎలా స్ప్రే చేసుకోవచ్చు, ఎలా వాడుకోవచ్చు అనే దాని గురించి కూడా మీకు చెప్తాను. ఎన్ని లీటర్ వాటర్కి ఎంత వేసుకోవాలనే దాని గురించి కూడా మీకు చెప్తానండి. ఇలా డెటాల్ వాటర్ని కూడా అంతే, మీరు చేసుకు వేసుకునేటప్పుడు కొంచెం చూసి వేసుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువగా వేసుకున్నా కూడా ఆకులన్నీ ఎల్లో కలర్లోకి మారిపోయి రాలిపోతాయి అన్నమాట. సో అలా రాలినా కూడా మీకు ఏం ప్రాబ్లం లేదండి, మళ్ళీ కొత్త చిగురు అనేది తొందరగానే వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చే కొత్త చిగురు హెల్తీగా వస్తుంది అన్నమాట. సో నేనైతే ఇక్కడ ఐదు లీటర్ల నీళ్ళు తీసుకున్నానండి. ఐదు లీటర్ల నీళ్ళకి ట్వంటీ ఎంఎల్ దాకా డెటాల్ అయితే వేసుకున్నాను అనమాట ఒక బకెట్లోకి. ఈ విధంగా నేను మొక్కని ఈసారి స్ప్రే అయితే చేయట్లేదండి, మొక్కని స్ప్రే కూడా చేస్తున్నాను. ఇలా స్ప్రే బాటిల్లో కూడా నేను ఏం వేసుకున్నానంటే కొంచెం వెనిగర్ వేసుకున్నానండి. ఒక హాఫ్ లీటర్ దాకా వాటర్ పట్టిద్ది, ఇందులో సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పట్టిద్ది. ఇందులో నేను టూ స్పూన్స్ దాకా వెనిగర్ వేసుకున్నాను. పావు స్పూన్ దాకా నేను ఇందులో బేకింగ్ సోడా వేసుకున్నాను. ఇవి రెండు కలిపి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇందులో అయితే డెటాల్ వేసుకున్నాను. ఈ డెటాల్ వేసుకున్న వాటర్ తీసుకొని మొక్కని ఇలా మొత్తం చేత్తో తీసేసి అంతా కడిగేస్తున్నానండి. ఈ పేను బంక అంతా పోయేటట్టుగా కడిగేస్తున్నాను అనమాట. ఈ విధంగా కడగటం వల్ల ఏంటంటే మళ్ళీ మొక్కకి పెస్ట్ అనేది రాకుండా ఉంటుందండి. ముందుగా మట్టిని చెక్ చేయాల్సింది, నేను మట్టిలో ఏముంది ఏమని చెప్పి ఒకసారి మట్టిని చూడాల్సింది. కానీ ముందుగా మొక్కనైతే కడిగేస్తున్నానండి. ఇవాళ మొత్తం మొక్కనంతా కడిగిన తర్వాత రేపు మనం మట్టికి ట్రీట్మెంట్ ఇద్దాం. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి మొక్కకైతే నేను ట్రీట్మెంట్ ఇస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ మొక్కకి ఈ విధంగా కడగటం వల్ల ఏంటంటే పేనుబంక అనేది మొత్తం పోతుంది అనమాట. ఆకులు కింద అదంతా ఉన్నా కూడా పోతుంది. మీరు ఒకవేళ మీ దగ్గర మంచి స్ప్రే బాటిల్ కనుక ఉంటే మీరు స్ప్రే బాటిల్లో వేసుకుని కూడా ఈ డెటాల్ వాటర్ని స్ప్రే చేయొచ్చు. కానీ స్ప్రే చేస్తే ఏంటంటే కొన్ని చోట్ల పడుతుంది, కొన్ని చోట్ల స్ప్రే తగలకపోవచ్చు. అందుకే నేను ఈ విధంగా కడిగాను అనుకోండి, మొక్క మొత్తం కూడా నీళ్ళు అనేవి తాకి మొత్తం పేనుబంక అంతా నీటిలో వెళ్ళిపోతుంది అనమాట. దాని తర్వాత మనం స్ప్రే అనేది తప్పకుండా చేసుకోవాలండి. ఇలా మీరు ఎన్ని రోజులకు ఒకసారి చేయాలంటే ఒక రోజు మానేసి ఒక రోజు, లేకపోతే రెండు రోజులకు ఒకసారి, బాగా ఎక్కువగా ఉంటే ఒక రోజు మానేసి ఒక రోజు కూడా మీరు చేసుకోవాలన్నమాట. కడిగేయాలి ఈ విధంగా మొక్కని మొత్తం కడిగేయండి. ఒకవేళ మీ దగ్గర ప్లెయిన్ డెటాల్ లేకపోయినా కూడా ప్లెయిన్ వాటర్తో కూడా కడిగేయచ్చు అనమాట. సో ఇలా చేసుకుని కొంచెం కడిగేసుకోవాలి మొక్కను మొత్తం. మొక్కని మొత్తం కడిగిన తర్వాత మీరు డెటాల్ వాటర్ని అయితే స్ప్రే చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే డెటాల్ వాటర్తోనే కడిగేస్తున్నాను, చాలా ఎక్కువ అయిపోయింది కదా, అందుకే డెటాల్ వాటర్ వేసుకొని ఈ విధంగా మొక్కని మొత్తం కడిగేస్తున్నాను అనమాట. సో ఇలా కడిగిన తర్వాత నేను ఆ స్ప్రే అనేది యూజ్ చేసుకుంటున్నాను. ముందుగానే స్ప్రే వాడుకోవచ్చండి, కానీ ఇక్కడ కొంచెం గాలి కూడా ఎక్కువగా ఉండటం వల్ల స్ప్రే కరెక్ట్గా మొక్కకి పట్టకపోవచ్చు అని చెప్పి నేను కడిగేసిన దాని తర్వాత స్ప్రే అనేది వాడుతున్నాను అనమాట. మనకి మందార పూల మొక్కలు ఎంత అందంగా పూస్తాయండి, పువ్వులు అనేవి చాలా అందంగా పూస్తాయి. అలాగే వీటికి సీజన్ అనేది కూడా లేకుండా అన్ని సీజన్లో కూడా మందార పూలు అనేవి పూస్తూ ఉంటాయి అన్నమాట. కానీ మొక్కని మనం జాగ్రత్తగా చూసుకోవాలండి, ఎందుకంటే ఏ పూల మొక్కలకి ఎక్కువగా పెస్ట్ అనేది రాదన్నమాట. నాకు తెలిసి మందార పూలకు వచ్చినంత పెస్ట్ వేరే పూల మొక్కలకి రాదని నేను అనుకుంటున్నాను. మరి మీరేమంటారో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే నాకు తెలిసి నా దగ్గర ఉన్న వాటిల్లోనే ఎక్కువగా వచ్చేది పెస్ట్ దేనికంటే మందార పూల మొక్కకి. పేనుబంక, మిలీ బగ్స్ అని, పిండి పురుగులని, ఇవి ఏమో వేరే వేరేవన్నీ వస్తూ ఉంటాయన్నమాట. కానీ ఎక్కువగా అయితే పేనుబంక, మిలీ బగ్స్ అంటే పిండి పురుగులు అవి కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి రెండే నేనైతే ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటానన్నమాట అప్పుడప్పుడు మొక్కకి. నేను కరెక్ట్గా ఇంకా మొక్క బాగా వస్తుంది, ఇంకా మొగ్గలన్నీ బాగా హెల్తీగా ఉన్నాయి, మొక్క కూడా హెల్తీగా ఉంది, వస్తూ బాగా వస్తున్నాయి పువ్వులు అనుకునేసరికి మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత అలా ఏదో ఒక పెస్ట్ మెల్లగా స్టార్ట్ అవుతుంది అనమాట. మిలీబగ్ కానివ్వండి, పేనుబంక కానివ్వండి. సో అది చూసుకున్న వెంటనే నేను స్ప్రే చేసుకుంటే పర్వాలేదు, మొక్క బాగానే ఉంటుంది. కానీ నేను సర్లే కొంచెమే ఉంది కదా అని చెప్పి వదిలేస్తే ఒక్క నాలుగు రోజులు వదిలేస్తే చాలండి, మొక్క నిండా వచ్చేస్తుంది అనమాట. అందుకే నేనైతే ఎప్పుడు ఇంకా నెగ్లెక్ట్ చేయకూడదని డిసైడ్ అయిపోయాను అనమాట. ఎంత పనులు ఉన్నా సరే నైట్ అయినా సరే స్ప్రే అనేది చేసేయాలన్నమాట. డబ్బాలో నేను ఎప్పుడు లిక్విడ్ ఫిల్ చేసి ఉంచుంటానండి. స్ప్రే డబ్బాలో అయితే డెటాల్ వాటర్ అనేది కంపల్సరీగా ఉంచుతానన్నమాట. ఈ డెటాల్ వాటర్ అనేది మొక్కకి చాలా బాగా యూజ్ అవుతుందండి మనకి. ఏది మనకి ఏంటంటే బయట నుంచి తెచ్చుకునే పని లేకుండా ఇంట్లో డెటాల్ అందరి ఇంట్లోనూ వాడుతూ ఉంటాం కదండి. చిన్నపిల్లలు ఉండే ఇంట్లో కానివ్వండి, కొంతమంది అయితే మనకి ఇంట్లో తడిగుడ్డ పెట్టడానికి కూడా డెటాల్ లేకుండా పెట్టరనమాట. మాకేంటంటే మా పాప పుట్టినప్పటి నుంచి మాకు అలవాటు అయిపోయింది, డెటాల్ కంపల్సరీగా మాకు ఇంట్లో ఉంటుందన్నమాట. అంతకుముందు చాలా తక్కువగా వాడేవాళ్ళం. దాని తర్వాత మాకు ఇంట్లో ఇల్లు తుడవటం కాడ నుంచి చిన్నపిల్లల బట్టలు ఉతకడ ఉతకడం వరకు డెటాల్ అనేది అప్పటి నుంచి బాగా అలవాటు అయిపోయింది కాబట్టి మా ఇంట్లో డెటాల్ ఎప్పుడు స్టాక్ ఉంటుందన్నమాట. ఇంకా నేను గార్డెనింగ్ మొదలుపెట్టిన తర్వాత అయితే కంపల్సరీగా తెచ్చుకుంటానండి. ఇంకా ఒక ఉన్నప్పుడే తెచ్చి పెట్టేసుకుంటానమాట. మొత్తం అయిపోయేదాకా కూడా వెయిట్ చేయను అనమాట. నాకైతే ఈ డెటాల్ గార్డెనింగ్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకొకటి ఏంటంటే ఇలా డెటాల్ మనం స్ప్రే చేసినప్పుడు ఆకులు ఏమైనా రాలిపోయి పండిపోయిన ఆకులన్నీ రాలిపోతాయి. రాలిపోయి ఎప్పుడైతే మళ్ళీ కొత్త చిగురు మొదలవుతుంది కదా, కొత్త చిగురు మొదలయ్యేటప్పటికి పువ్వులు అనేవి చెట్టు నిండా వస్తాయండి. నేను చాలాసార్లు ట్రై చేశాను, మందార పూల మొక్క పైన అయితే చాలాసార్లు ట్రై చేశాను అనమాట. పువ్వులు కూడా బాగా ఎక్కువగా వస్తాయి అన్నమాట. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే ఒకసారి మీరు కూడా దీన్ని ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. కానీ డెటాల్ మనం వేసుకునేటప్పుడు మొక్కకి స్ప్రే చేసేటప్పుడు ఎండ లేకుండా చూసుకోవాలన్నమాట. ఈ ఎండలో అయితే స్ప్రే చేయకూడదండి. ఈవినింగ్ పూట చేసుకోండి, లేకపోతే పొద్దున్నే చేయండి. ఇలా చేస్తే మీకు మొక్క అనేది ఎండిపోకుండా ఉంటుంది. అలాగే స్ప్రే చేసిన తర్వాత మొక్కని ఒక టూ అవర్స్ వదిలేసి కడిగేయండి ఒకసారి మొక్కని నీటితో. లేత మొక్క అయితే కడిగేయండి. ఒకవేళ పెస్ట్ ఎక్కువగా ఉంటే కడగాల్సిన పని లేదు, వదిలేయండి, అలా ఏమవ్వదు. లేకపోతే లేత చిగుర్లు కనుక ఉండి దాని వాటిపైన కనుక మీరు స్ప్రే చేశారంటే మొక్కని ఒక టూ అవర్స్ తర్వాత కడిగేయండి ఒకసారి. లేకపోతే మొత్తం మొక్కంతా ఎండిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుందండి. కొంచెం కేర్ఫుల్గా చూసుకోవాలన్నమాట. ఇంకా పెస్ట్ ఎందుకు వస్తుందని చూసుకుంటే మనకి ఎండ కావాలి. ఇవి మొక్కలకి ఏంటంటే మందార పూల మొక్కలకి ఎండ అనేది బాగా ఎక్కువగా కావాలండి. ఎండ లేకపోయేసరికి మొక్క అనేది ఈ విధంగా పెస్ట్ అవి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకొకటి ఏంటంటే చీమలు, మనకి చుట్టుపక్కల చీమలు ఉన్నాయనుకోండి, మొక్కల్లో ఎక్కడైనా చీమలు ఉంటే కూడా పెస్ట్ అనేది తొందరగా వచ్చేస్తుంది అనమాట. దీంట్లో చీమలు అయితే లేవు కానీ కానీ ఇప్పుడు ఎండ లేదు కదా, వానలు కంటిన్యూస్గా పడుతున్నాయి. అదే పడే వాన ఏదో కొంచెం గట్టిగా పడింది అనుకోండి, మొక్కలు పాడవకుండా ఉంటాయి. ఈ వాన ఏంటంటే కొంచెం పడుతుంది, కొంచెం ఆగుతుంది. ఈ వర్షం అయితే మొక్కలకి మంచిది కాదనమాట. ఇప్పుడు పడే వర్షం పెద్ద మంచిదేం కాదు, ఈ కొంచెం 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 పడుతుందన్నమాట. అలా ఊరికే తుప్పర్లు పడుతూ ఉంటుంది. ఈ వర్షం మంచిది కాదు. గట్టిగా వర్షం పడింది అనుకోండి, మొక్కలు చాలా హ్యాపీగా ఉంటాయన్నమాట.
సో ఆ విధంగా గట్టిగా పడితేనే వర్షాలు మంచిదన్నమాట. సో చూసారు కదండి, మందార పూల మొక్క గురించి నాకు తెలిసిన కొన్ని విషయాల్ని మీతోనే అయితే షేర్ చేసుకున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.